హాయ్ ఫ్రెండ్స్, ఒమాన్లో గ్రేడర్తో ఫినిషింగ్ ఎలా చేస్తారో వాళ్ళు నేను చూపిస్తాను.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది బండిలో కూర్చొని కాసేపు ఏసీ వేసుకొని చల్లబడాలి. దాని తర్వాత వీలైనంత త్వరగా ఈ బెడ్ ప్రిపరేషన్ చేసుకుంటే మనకు కొద్దిగా రెస్ట్ దొరికిద్ది. ఎందుకంటే దీని మీద ఇంకా చాలా పని ఉంది కాబట్టి. ఫస్ట్ దాన్ని నీట్గా ప్రొఫైల్ తెచ్చుకోవాలి, బెడ్ ప్రిపేర్ చేసుకోవాలి అప్ అండ్ డౌన్స్ లేకుండా. ఈలోపే వాటర్ ట్యాంకర్ వస్తుంది. వాటర్ ట్యాంకర్తో వాడు చిన్నగా స్ప్రే కొడతాడు. వాటర్ అంటే మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఆ వాటర్ ట్యాంకర్తో వాటర్ స్ప్రే చేసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ స్ప్రే స్ప్రెడ్డింగ్ చేసిన తర్వాత రోలర్ వాడు వస్తాడు. రోలర్తో రోలింగ్ చేస్తారు. రోలింగ్ అయిపోయిన తర్వాత ఓ మాకు ఫుడ్ వచ్చింది. వాడు చూసారా నా పేరు కూడా రాసి పంపించాడు. ఇలా రోజుకొక ఐటమ్ కీరా, క్యారెట్ అన్నీ మిక్స్ చేసి వస్తూ ఉంటాయి. ఇదే ఫుడ్.